బిడ్డలారా, దైవజనులందరికీ కూడా 57వ దావీదు కీర్తన చెప్పబడినట్లు చదువుకుందాం. దైవ సమానులు రవిప్రసాద్ అన్నగారికి, మిగిలిన పెద్దలందరికీ కూడా ప్రభు పేరిట వందనాలు. దైవజనులకి 57వ కీర్తన మనం చదువుకుందాం. నన్ను కరుణింపుము దేవా, నన్ను కరుణింపుము, నేను నీ శరణుజొచ్చియున్నాను. ఈ ఆపదలు తొలగిపోవు వరకు నీ రెక్కల నీడను శరణుచొచ్చియున్నాను. మహోన్నతుడైన దేవునికి, నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొర్రపెట్టుచున్నాను. ఆయన ఆకాశము నుండి ఆజ్ఞ ఇచ్చి నన్ను రక్షించును. నన్ను మృంగగోరు వారు దూషణలు పలుకున్నప్పుడు దేవుడు తన కృపాసత్యములను పంపును. నా ప్రాణము సింహముల మధ్య ఉన్నది, కోపోద్రేకుల మధ్యను నేను పండుకొనుచున్నాను. వారి దంతములు శూలములు, అవి అంబులు, వారి నాలుక వాడిగల కత్తి. దేవా, ఆకాశము కంటే అత్యున్నతుడవుగా నిన్ను కనపరుచుకొనుము. నీ ప్రభావము సర్వభూమి మీద కనపడనిమ్ము. నా అడుగులు చిక్కించుకొనుటకై వారు వలయొడ్డిరి. నా ప్రాణము కృంగియున్నది. నా ఎదుట గుంట త్రవ్వి దానిలో తామే పడిరి. నా హృదయము నిబ్బరముగా ఉన్నది. దేవా, నా హృదయము నిబ్బరముగా ఉన్నది. నేను పాడుచు స్తుతిగానము చేసేదను. నా ప్రాణమా మేలుకొనుము, స్వరమండలమా సితారా మేలుకొనుడి. నేను వేకువనే లేచెదను. నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది, నీ సత్యము మేఘమండలముల వరకు వ్యాపించి ఉన్నది. ప్రభువా, జనములలో నీకు కృతజ్ఞతాస్తుతులు నేను చెల్లించెదను, ప్రజలలో నిన్ను కీర్తించెదను. దేవా, ఆకాశము కంటే అత్యున్నతుడువుగా నిన్ను కనపరుచుకునుము. నీ ప్రభావము సర్వభూమి మీద కనబడనిమ్ము. దేవునికి స్తోత్రాలు. అధ్యక్షుల వారికి, తమ్ముడు లూకా గారికి ప్రభు పేరిట వందనాలు. స్తోత్రం.
57వ సంకీర్తన లేఖన పారాయణం చేసినటువంటి దైవజనులు రవి గారికి ప్రభునామంలో వందనం తెలియజేస్తున్నాం. ఈ సమయంలో మన మధ్యలో ఉన్నటువంటి జ్ఞాన సంపత్ గారు వచ్చి ప్రార్థనలో నడిపిస్తారు.
జ్ఞాన సంపత్ గారు రండి, ప్రార్థన చేయండి వచ్చి. ప్రార్థన నేను బుక్ తెచ్చుకున్నా. ప్రార్థన.
స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, మహిమగల మా తండ్రి, మీకు స్తుతులు స్తోత్రాలు నాయన. తండ్రి, మీ కృపను బట్టి నా తండ్రి ఆశ్చర్యమైన కార్యాలు జరిగించువాడు నాయన. సప్తాహం అనే ఈ కార్యక్రమాన్ని నా తండ్రి నేటి వరకు నేను క్షేమంగా అయ్యా సంతోషకరంగా జరిగిస్తున్న విధానం బట్టి మీకు స్తోత్రాలు. నా తండ్రి, ఈరోజు కూడా తండ్రి అందరూ నడిపించారయ్యా. ఉదయకాలం కూడా తండ్రి ఘనంగా గంభీరంగా జరిగించారు. ఈ సాయంకాలము అయ్యా సువార్తలు కూడా మీరు ఉండి మా మధ్య జరిగిస్తున్నారయ్యా. చేరి వచ్చిన కూడి వచ్చిన ప్రతి దైవ సేవకుని జ్ఞాపకం చేసుకుని ఆస్వాదించమని, ఏర్పాటు చేసుకున్న దైవసభ సంఘాన్ని కుటుంబాన్ని కూడా దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ప్రార్థించినటువంటి దైవజనులు జ్ఞాన సంపత్ గారికి వందనములు తెలియజేస్తున్నాం. ఈ సమయంలో స్థానిక దైవజనులైనటువంటి ప్రభు సేవ గారి యొక్క కుమారుడైనటువంటి ప్రేమ్ చంద్ వచ్చి ఒక పాటను పాడి ప్రభునామాన్ని మహింపరచవలసిందిగా ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. పాటను పాడుచుండగా అందరము ప్రభునామాన్ని మహింపరచుకుందాం.
ప్రేమంటే ప్రేమ, అది యేసు ప్రేమ అనే పాటను పాడుకుని దేవుని నామం మహిమపరచుకుందాం. అలాగే. ప్రేమంటే ప్రేమ, అది యేసు ప్రేమ. ప్రేమంటే ప్రేమ, అది యేసు ప్రేమ. ఎక్కడా చూడలేనిది, వేరెవ్వరూ చూపలేనిది. ఎక్కడా చూడలేనిది, వేరెవ్వరూ చూపలేనిది. ప్రేమంటే ప్రేమ, ప్రేమంటే ప్రేమ, ప్రేమంటే ప్రేమ అది యేసు ప్రేమ, ప్రేమంటే ప్రేమ అది యేసు ప్రేమ. ఎక్కడా చూడలేనిది వేరెవ్వరూ చూపలేనిది ప్రేమంటే ప్రేమ. అడవి చెట్టు కొమ్మనై చేదురసపు జీవినై కొట్టివేయబడిన నన్ను పట్టుకున్న ప్రేమ. అడవి చెట్టు కొమ్మనై చేదురసపు జీవినై కొట్టివేయబడిన నన్ను పట్టుకున్న ప్రేమ. క్రీస్తు మంచి చెట్టుకు అంటు కట్టబడినాను, క్రీస్తు మంచి చెట్టుకు అంటు కట్టబడినాను. క్రొత్త రసం ఇచ్చింది శక్తితో నింపింది, క్రొత్త రసం ఇచ్చింది శక్తితో నింపింది. నిత్య జీవ మార్గమైన నా యేసు ప్రేమ, నిత్య జీవ మార్గమైన నా యేసు ప్రేమ. ప్రేమంటే ప్రేమ, ప్రేమంటే ప్రేమ.
ఎక్కడుంది ఈ ప్రేమ ఒక్క క్రీస్తు నందెగా, లెక్కలేని దీవెనలను మరచిపోకునేస్తమా. ఎక్కడుంది ఈ ప్రేమ ఒక్క క్రీస్తు నందెగా, లెక్కలేని దీవెనలను మరచిపోకునేస్తమా. చక్కనైన ఈ మార్గం ఎప్పుడు విడనాడకు, చక్కనైన ఈ మార్గం ఎప్పుడు విడనాడకు. పక్క నుండి నడిపించే ప్రభు యేసుని ప్రేమ, పక్క నుండి నడిపించే ప్రభు యేసుని ప్రేమ. తల్లి తండ్రి బంధుమిత్రులివ్వలేని ప్రేమ, తల్లి తండ్రి బంధుమిత్రులివ్వలేని ప్రేమ. ప్రేమంటే ప్రేమ, ప్రేమంటే ప్రేమ, అది యేసు ప్రేమ. ప్రేమంటే ప్రేమ, అది యేసు ప్రేమ. ఎక్కడా చూడలేనిది, వేరెవ్వరూ చూపలేనిది. ఎక్కడా చూడలేనిది, వేరెవ్వరూ చూపలేనిది. ప్రేమంటే ప్రేమ, ప్రేమంటే ప్రేమ. హల్లెలూయా.
చక్కటి సంకీర్తన క్రీస్తు ప్రేమను గురించి ఆలపించినటువంటి సహోదరులకి వందనములు తెలియజేస్తున్నాం. ఈ సమయంలో మన మధ్యలో ఉన్నటువంటి పెరవలి రమేష్ గారు 117వ సంకీర్తనను లేఖన పారాయణం చేయవలసిందిగా వారిని ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం.
నాకు ప్రైజ్ the lord. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షులు గారికి, అదేవిధంగా రవిప్రసాద్ అయ్య గారికి, కమిటీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. Praise the lord. 117వ కీర్తన. యెహోవా కృప మన ఎడల హెచ్చుగా ఉన్నది, ఆయన విశ్వాస్యత నిరంతరము నిలుచును. కాబట్టి సమస్త జనులారా యెహోవాను స్తుతించుడి, సర్వజనములారా ఆయనను కొనియాడుడి, యెహోవాను స్తుతించుడి. ఈ వాక్యం మనందరి హృదయాల్లో దేవుడు ఫలింపచేయునుగాక. ఆమేన్.
117వ సంకీర్తనను లేఖన పారాయణం చేసినటువంటి పెరవలి రమేష్ గారికి వందనములు తెలియజేసుకుంటున్నాం. ఇప్పటి వరకు మనం ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ యొక్క లేఖన పారాయణం, ప్రార్థన, అదేవిధంగా పాటలు కార్యక్రమం ముగించబడింది. ఇప్పుడు ప్రత్యేకమైనటువంటి పాటను మన మధ్యలో ఉన్నటువంటి దైవ సేవకురాలు రిబ్కా పాల్ గారు వచ్చి ఒక పాటను పాడవలసిందిగా అక్కగారు మన ప్రోగ్రామ్స్కి చాలా దూరం అయినప్పటికీ అన్నిటికీ పాలు పొందులు పొందడానికి ప్రయత్నం చేస్తూ ఇంత దూరం కూడా అక్కొచ్చి, నేను ఇక్కడ 3 సార్లు వచ్చిన యెరికో చుట్టూ తిరిగినట్టు అవతల బజార్లు మొత్తం 10 నిమిషాలు 15 నిమిషాలు తిరుగుతున్నా. అక్క రాంగల్ని అడిగి, అక్క డైరెక్ట్గా వచ్చా అంటే వచ్చేసాను తమ్ముడు అని అక్క అన్నప్పుడు నేను సంతోషించాను. అక్క స్పెషల్ సాంగ్ ప్రత్యేకమైనటువంటి పాట పాడుతుండగా అందరము చప్పట్లతో ఏకీభవిద్దాం.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. తండ్రి గారికి హృదయపూర్వకమైన వందనాలు. నేను రావడానికి కొంచెం ఇబ్బంది పడ్డాను. నాకు ఒక ఆత్మీయ తండ్రిని దేవుడు పరిచయం చేశాడు పరిచర్యలో. ఆ యొక్క సమూయేలు గారు బస్ స్టాండింగ్కి వచ్చినప్పుడు తండ్రి ఫోన్ చేస్తే తీసుకొచ్చారయ్యా. పాట పాడుకుని దేవుని మహిమపరుచుకుందాం. పరిగెత్తెదని పని కొరకై విశ్వాసముతో నేను నీ పొలములో నీ ఫలముకై నిలిచి ఉందును యేసయ్యా. పరిగెత్తెదని పని కొరకై విశ్వాసముతో నేను నీ పొలములో నీ ఫలముకై నిలిచియుందును యేసయ్యా, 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 మెస్సయ్యా. నీ పొలములో నీ ఫలముకై వేచియుందును యేసయ్యా, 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 మెస్సయ్యా, యేసయ్యా, యేసయ్యా, మెస్సయ్యా, మెస్సయ్యా, పరదేశిని నేను యేసయ్యా, పలుకరించావు మెస్సయ్యా. పరదేశిని నేను యేసయ్యా, పలుకరించావు మెస్సయ్యా. నీ పొలములోనే నా జీవితం నిలిచియుండెను యేసయ్యా. నీ పొలములోనే నా జీవితం నిలిచియుండును యేసయ్యా. యేసయ్యా, యేసయ్యా, మెస్సయ్యా, మెస్సయ్యా, యేసయ్యా, యేసయ్యా, మెస్సయ్యా, మెస్సయ్యా. పరిగెత్తదని పని కొరకై విశ్వాసముతో నేను నీ పొలములో నీ ఫలముకై నిలిచియుందును యేసయ్యా. పరిగెత్తదని పని కొరకై విశ్వాసముతో నేను నీ పొలములో నీ ఫలముకై నిలిచియుందును యేసయ్యా. పరమ తండ్రి యేసయ్యా, కనికరించావు మెస్సయ్యా. పరమ తండ్రి యేసయ్యా, కనికరించావు మెస్సయ్యా. పాపినైనా నా జీవితం పరిశుద్ధముగా చేశావు. పాపినైనా నా జీవితం పరిశుద్ధముగా చేశావు. యేసయ్యా, యేసయ్యా, మెస్సయ్యా, మెస్సయ్యా, యేసయ్యా, యేసయ్యా, మెస్సయ్యా, మెస్సయ్యా. పరిగెత్తెదని పని కొరకై విశ్వాసముతో నేను నీ పొలములో నీ ఫలముకై నిలిచియుందును యేసయ్యా. పరిగెత్తెదని పని కొరకై విశ్వాసముతో నేను నీ పొలములో నీ ఫలముకై నిలిచియుందును యేసయ్యా. యేసయ్యా, యేసయ్యా, మెస్సయ్యా, మెస్సయ్యా, యేసయ్యా, యేసయ్యా, మెస్సయ్యా, మెస్సయ్యా. పరమ కుమ్మరి యేసయ్యా, జిగటమన్ను నేనయా. పరమ కుమ్మరి యేసయ్యా, జిగటమన్ను నేనయా. ఇష్టమైన పాత్రను చేసి సేవలో నన్ను నడుపుమయా. నీకు ఇష్టమైన పాత్రను చేసి సేవలో నన్ను నడుపుమయా. యేసయ్యా, యేసయ్యా, మెస్సయ్యా, మెస్సయ్యా, యేసయ్యా, యేసయ్యా, మెస్సయ్యా, మెస్సయ్యా. పరిగెత్తెదని పని కొరకై విశ్వాసముతో నేను నీ పొలములో నీ ఫలముకై నిలిచియుందును యేసయ్యా.
పరిగెత్తెదని పని కొరకై విశ్వాసముతో నేను నీ పొలములో నీ ఫలముకై నిలిచియుందును యేసయ్యా. హల్లెలూయా. ఈ సమయాన్ని ఇచ్చిన అధ్యక్షుల వారికి హృదయపూర్వకమైన వందనాలు.
అంతే ఉంచు, అంతే ఉంచండి, కదిలి.
చక్కని ప్రత్యేకమైనటువంటి పాటను పాడి ప్రభు నామాన్ని మహిమపరిచినటువంటి రిబ్కా పాల్ అక్క గారికి ప్రభు నామములో వందనములు తెలియజేస్తున్నాం. ఈ సమయంలో మన మధ్యలో ఉన్నటువంటి యునైటెడ్ పాస్టర్స్ ఫెలోషిప్ సెక్రటరీ గారు అయినటువంటి కొడవటి జాన్సన్ గారు మనకి ప్రకటనలను తెలియజేస్తారు. అందరం ఆలకిద్దాం.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ ఘనత కలుగునుగాక. హల్లెలూయా. శ్రేష్టమైన స్వయం సువార్త సప్తాహం 5వ రోజు ఈ యొక్క 3వ సభ దేవుడు ఆశీర్వాదకరంగా జరిగించిన దాన్ని బట్టి స్తోత్రములు స్తోత్రములు. ఈ కూడిక ఏర్పాటు చేసుకున్న యూపీఎఫ్ ఎగ్జిక్యూటివ్ సభ్యులు పాస్టర్ జి ప్రభుసేవ గారికి యునైటెడ్ పాస్టర్ ఫెలోషిప్ పక్షాన నిండు వందనాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమం సభాధ్యక్షులు చక్కగా నడిపించిన ఆర్గనైజింగ్ కమిటీ సభ్యులు పాస్టర్ జి అజయ్ పీటర్ గారికి కూడా నిండు వందనాలు తెలియజేస్తున్నాం. తదుపరి జరగబోయే కార్యక్రమ వివరాలు తెలియపరుస్తున్నాం. ఇక మనం 5 రోజులు అనగా 15 సభలను దేవుడు ఆశీర్వాదకరంగా జరిగించిన దాన్ని బట్టి దేవుని నామానికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. 6వ రోజు మొదటి సభ అనగా రేపు ఉదయం పాస్టర్ సిడి పాల్ గారి ఆధ్వర్యంలో పూర్వపు ఆర్గనైజింగ్ కమిటీ సభ్యులు 15వ తారీఖు శనివారం ఉదయం 6 గంటలకి హోరేబు ప్రార్థనా మందిరం, అనితానిలయం, సాయిబాబా రోడ్, హనుమయ్య నగర్ 5వ వలయం వాటర్ ట్యాంక్ దగ్గర సభాధ్యక్షులుగా యూపీఎఫ్ ఎగ్జిక్యూటివ్ సభ్యులు పాస్టర్ కారుమూరి జోసెఫ్ గారు సభాధ్యక్షులుగా ఉంటారు. వాక్యోపదేశకులుగా యూపీఎఫ్ ఎంఎన్ఎం సభ్యులు పాస్టర్ పి బాలశౌరి గారు వాక్య సందేశం అందిస్తారు. రేపు ఉదయం జరగబోయే కూడికలో సేవకులందరూ పాల్గొనాలని ప్రభునామమున కోరుతున్నాం. అదే రీతిగా రేపు ఉదయం 11 గంటలకి సంఘ కూడిక పాస్టర్ కె ప్రసాదరావు గారి ఆధ్వర్యంలో సంఘ కూడిక ఏర్పాటు చేయడం జరిగింది. శనివారం ఉదయం 11 గంటలకి యెరూషలేము ప్రార్థనా మందిరం, బాలయేసు నగర్, తక్కిళ్లపాడు ప్రాంతంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. సభాధ్యక్షులుగా UPF executive member pastor K Narendra గారు సభాధ్యక్షులుగా ఉంటారు. వాక్యోపదేశకులుగా సిస్టర్ బి రిబ్కక్క గారు వాక్య సందేశం అందిస్తారు. G12 సభ్యురాలు ఆదరణకర్త మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు రిబ్కక్క గారు దేవుని వాక్యం సందేశం అందిస్తారు. కనుక సేవకులందరూ కూడా రావాలని ప్రభునామం తెలియపరుస్తా ఉన్నాం. రేపు సాయంకాలము పాస్టర్ ఎం రాజు గారి ఆధ్వర్యంలో పూర్వపు ఎగ్జిక్యూటివ్ మెంబర్ గా వారు పనిచేశారు. వారి ఆధ్వర్యంలో రేపు సాయంకాలం 4 గంటలకి సంధ్యాస్తుతి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. స్థలం వచ్చి బ్లెస్సింగ్ బెతెస్తా ప్రార్థనా మందిరం, శివనాగరాజు కాలనీ 5వ లైన్ చివర. ఆ దినము సభాధ్యక్షులుగా యూపీఎఫ్ ఆర్గనైజింగ్ కమిటీ సభ్యులు పాస్టర్ జి మొరార్జీ గారు సభాధ్యక్షులుగా ఉంటారు. కనుక రేపు జరగబోయే కార్యక్రమాలన్నింటినీ గమనించి సేవకులందరూ కూడా పాల్గొనాలని ప్రభునామున తెలియపరుస్తా ఉన్నాం. అందరూ కూడా లైవ్ చూస్తున్న వారైతేనేమి, సేవకులైతేనేమి, ఎవరైనా ఇంకా మేము పాడలేదు అన్నవారు ఎవరైనా ఉంటే మాకు తెలియపరిస్తే మీకు పాడటానికి అవకాశం ఇస్తాము. పాడిన వారు మరలా అడుగుతున్నారు, కానీ కొన్ని అడ్జస్ట్మెంట్లు చేసి ఇవ్వాలి మీకు. కనుక పాడని వారికి ఎక్కడో ఒక చోట అవకాశం ఇవ్వబడుతుంది. కనుక గమనించి మీరు ఎవరైనా పాడాలని ఆసక్తి ఉంటే తెలియపరచండి, మీకు అవకాశం ఇవ్వటం జరుగుతుంది. ప్రార్థన అయినా పర్లేదు, లేదా లేఖన పారాయణం అన్నా మేము చదువుతా అన్న వారికి అవకాశం ఇవ్వటం జరుగుతుంది. యూపీఎఫ్ ఎప్పుడు కూడా అవకాశం ఇచ్చే వ్యవస్థ. హల్లెలూయా. అందరికీ అవకాశం ఇవ్వబడుతుంది కనుక సేవకులందరూ కూడా ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. దేవుడు మీకు ఇచ్చిన తలాంతులను పరిచర్యలో వాడాలని, వాడబడాలని, వాడుకోవాలని తెలియజేస్తా ఉన్నాము. కనుక ఈ కార్యక్రమం ఇంతవరకు ఆశీర్వాదకరంగా జరిగించిన దాన్ని బట్టి వందనాలు తెలియజేస్తూ, నాకు అవకాశం ఇచ్చిన సభాధ్యక్షులు వారికి నిండు వందనాలు తెలియజేస్తూ నా ఈ మాటలు ముగిస్తున్నాను. వందనాలు.
ఈ దినమున ఈ యొక్క సంధ్యాస్థుతిలో పాలు పంపులు పొంది లేఖన పారాయణము చేసినటువంటి వారికి వందనము తెలియజేస్తున్నాం. అదేవిధంగా పాటలు పాడి దేవుని నామాన్ని మహింపరిచినటువంటి వారికి ప్రభు నామమున వందనములు. అదేవిధంగా ప్రార్థనలు చేసినటువంటి దైవ సేవకులకి వందనములు తెలియజేస్తున్నాం. ఇటు రీతిగా ప్రభు సేవ గురించి స్థానిక దైవజనులు వందన సమర్పణ చేయబోతున్న ముందు నేను కూడా thanks చెప్పుకోవాలనుకుంటున్నాను. అల్పుడైనటువంటి నాకు కూడా ఈ యొక్క సంధ్యాస్తుతి కార్యక్రమంలో ఈ సువార్త సప్తాహం అనేటువంటి కార్యక్రమంలో అధ్యక్షులుగా చేయటానికి మంచి అవకాశాన్ని ఇచ్చినటువంటి యునైటెడ్ పాస్టర్స్ ఫెలోషిప్ వారికి ప్రభునామమున వందనములు తెలియజేసుకుంటున్నాము. ఈ సమయంలో స్థానిక దైవజనులైనటువంటి జి ప్రభు సేవ గారు వచ్చి వందన సమర్పణ చేయవలసిందిగా వారికి సమయాన్ని అప్పగిస్తున్నాము.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో కూడి వచ్చిన మీ అందరికీ నిండు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా ఆచార్యుల వారు ఈ కార్యక్రమాలు మొదలుపెట్టిన దగ్గర నుండి కూడా ప్రతి కార్యక్రమంలో పాల్గొనడం విశేషం. మరి పాల్గొంటున్నటువంటి ఈ కార్యక్రమాలలో మరి దేవుని యొక్క దీవెన ఆశీర్వాదాలు నిండుగా మెండుగా దయచేస్తున్నారు. ఈ రోజు మా దగ్గర కూడా ఈ చక్కని కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి చక్కని పాటలు, చక్కని వాక్య పారాయణం, అలాగే ప్రార్థనా కార్యక్రమాలు మా కుటుంబాల కొరకు, మా సంఘాల కొరకు, మా పరిచర్యల కొరకు ప్రార్థన చేసిన మీ అందరికీ నిండు వందనాలు మరోసారి తెలియజేస్తూ ఉన్నాను. మరి దేవుని యొక్క కృప చొప్పున రేపు ఎల్లుండి జరగవలసినటువంటి కార్యక్రమాలు కూడా ఇంకా 2 రోజులు 17, 15, 17 తారీఖులలో జరిగేటువంటి కార్యక్రమాలు కూడా ఘనంగా జరగాలని ప్రార్థన చేద్దాము. దేవునికి మహిమ కలుగునుగాక. మరి మీకోసం ప్రత్యేకమైనటువంటి అల్పాహారాన్ని ఏర్పాటు చేసాము. అది కూడా తీసుకుని మమ్మల్ని దీవించి వెళ్ళవలసిందిగా ప్రభు పేర మీకు మనవి చేస్తూ ఉన్నాం. అందరికీ నిండు వందనాలు.
చక్కని వందన సమర్పణ చేసినటువంటి స్థానిక దైవజనులైనటువంటి జి ప్రభు సేవాయి గారికి వందనములు తెలియజేస్తున్నాం. ఈ సమయంలో ముగింపులోకి వచ్చి ఉన్నాం కాబట్టి ఆఖరి ప్రార్థన ఆశీర్వాదమును మన యొక్క యునైటెడ్ పాస్టర్స్ ఫెలోషిప్ ట్రెజరర్ గారైనటువంటి లూకా కుడారి గారికి ఈ సమయాన్ని అప్పగిస్తున్నాం.
అందరం కూడా లేచి నిలబడి మరి ప్రార్థనలో పాల్పంపులు పొందుదాం. ఇంతవరకు జరిగిన ప్రతి కార్యక్రమం కొరకు దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు మరి సేవకులందరూ తోడుకొని వచ్చిన విధానం కొరకు దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. పాడిన పాటల ద్వారా దేవుడు మహిమ పొందిన దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. చేయబడిన ప్రార్థన ప్రభు ఆలకించిన దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. ఓ దెబోరా సమూహం కొరకు దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఇక ముందు 2 రోజులు ప్రజలందరూ ఉద్యమంగా వచ్చి పాలు పంపులు పొందినట్లు దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. కృపాసత్య సంపూర్ణుడా గొప్ప దేవా, నీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. ఈ సాయంకాలం వేళ ప్రభువా నాయన, మేము చేతులెత్తుట నీకు సాయంకాలపు నాయన నైవేద్యము వలె నాయన ఉన్నట్లుగా మేము చూస్తున్నాం ప్రభా, నీకు స్తోత్రాలు. పాడిన పాటల కొరకే వందనములు నాయన, ప్రార్థనల కొరకే వందనములు నాయన, చదివిన లేఖన పారాయణం కొరకే వందనాలు ప్రభా నాయన. మీ సేవకులందరూ పాలు పంపులు పొంది కృపనిచ్చింది నీకు స్తోత్రాలు నాయన. అందుకంటే ముఖ్యంగా ప్రభు నాయన మమ్మల్ని అందరూ ఇక్కడ సమకూర్చడానికి ప్రభు నాయన ప్రయాసపడుతున్న దైవ సేవకులైన ఆచార్య పిబి ప్రసాద్ గారు ప్రార్థిస్తూ ఉన్నాం. మీ దాసులు మంచి ఆరోగ్యాన్ని మీరు దయచేయమని అడుగుతున్నాం ప్రభు నాయన. ప్రతి బలహీనతను యేసు నామములో కలిగించమని అడుగుతున్నాం ప్రభా. నీకు ఎముకల సత్తును మీరు దయచేయమని అడుగుతున్నాం ప్రభా. నీకు స్తోత్రములు ప్రభా నాయన. ఇగో ఈ కార్యక్రమం మంచిగా జరగడానికి నాయన తగిన ఆలోచన ఇస్తుండగా ప్రభా ఇంకా బలపరచమని అడుగుతున్నాం. అలాగే ప్రభా నాయన మరి ప్రెసిడెంట్ గారి కొరకు, వైస్ ప్రెసిడెంట్ గారి కొరకు, సెక్రటరీ గారి కొరకు నాయన, ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ కొరకు, నా ఆర్జీ మెంబర్ కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా నాయన. రేపు జరుగుతున్న కార్యక్రమాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ కూడికను ఏర్పాటు చేసుకున్న సంధ్యాస్తుతిని కూడికను ఏర్పాటు చేసుకున్న దైవ సేవకులు గొట్టిపాటి ప్రభు సేవ గారి కొరకు నాయన, ఇంద్రమ్మ గారి కొరకు నాయన, వారి కుమారుల కొరకు నాయన, పరిచర్య కొరకు ప్రార్థిస్తున్నాం. వారు చేసిన నాయన ప్రతి పనికి నాయన మీరు వారికి రెట్టింపు ఆశీర్వాదం మీరు అనుగ్రహించి సహాయము చేయమడుగుతున్నాం ప్రభా. మేము తిరిగి వెళ్తున్నాం, మా ప్రయాణం మీరు మాకు తోడుగా ఉండమని, కృపాక్షేమములు మా వెంట పంపించి సహాయము చేయమని, మరలా తిరిగి ఉదయకాలము ప్రభాతాలు మేము కలుసుకున్నంత వరకు నాయన నీ సహాయం మాకు అనుగ్రహించమని యేసయ్య ఘననామములు అడిగి వేడుకొని ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడు యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మక నిత్య సహవాసము, కాపుదల, ఆదరణ, భద్రతా క్షేమములు చేకూర్చిన మనలకును, ప్రత్యేకించి ఒక కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి కమిటీ సభ్యులకును, దార్శనికులు ఆచార్య పిబి రవిప్రసాద్ గారుకును ఓ ప్రభు కృపా ప్రేమ సమాధానాలు మనందరికీ తోడై మనం సంరక్షించి కాపాడి బలపరిచి ముందుకు నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు. మరి అల్పాహారం తీసుకుని వెళ్ళండి.